వందే భారత్ రైళ్లను ప్రవేశపెట్టి విజయం సాధించిన రైల్వే శాఖ ప్రస్తుతం నమో భారత్ రైలుపై దృష్టి సారించింది. ప్రయాణికులకు అనేక రకాలుగా వసతులు కల్పించే నమో భారత్ రైల్వే చరిత్రలో మరొక మెట్టని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం నమో భారత్ రైలు ఢిల్లీలోని న్యూ అశోక్ నగర్ నుంచి మేరఠ్ సౌత్ మధ్యలో నడుస్తోంది. దారిలో మొత్తం 11 స్టేషన్లో ఆగుతుంది. అయితే ఇందులో ప్రయాణం చేసే వారికి ఎప్పటికప్పుడు కొత్త ఫీచర్లను ప్రవేశపెడుతూనే వస్తుంది. ప్రస్తుతం తాజాగా డోర్ లాకింగ్ అధునాతన విధానాన్ని అమలులోకి తెచ్చింది. సెలెక్టివ్ డోర్ ఓపెనింగ్ సిస్టమ్ను తీసుకొచ్చింది. అసలు ఏంటి ఈ సిస్టమ్, ఇది ఎలా పనిచేస్తుంది, ప్రయాణికులకు దీనివల్ల ఏంటి ఉపయోగం అనే విషయాలు తెలుసుకుందాం. సెలెక్టివ్ డోర్ ఓపెనింగ్ సిస్టమ్ వల్ల ప్రయాణికులకు ఎంతో సౌకర్యం కలుగుతుంది. ఈ వ్యవస్థ ప్రకారం రైల్లో ఉన్న ప్రయాణికులు తాము దిగాల్సిన స్టేషన్ వచ్చిందంటే డోర్స్ ఓపెన్ కావడానికి ఒక బటన్ను నొక్కాలి. భారతీయ రైల్లో ఇప్పటి వరకు ఇటువంటి సిస్టమ్ ఏ రైల్లోనూ లేదు.